వన్ అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel అండి. సో మీకైతే ఈ వీడియోలో నేను చికెన్ దొన్నె కబాబ్ బిర్యానీ చూపిస్తున్నాను. చిక్ పెట్ చికెన్ దొన్నె బిర్యానీ. ఈ దొన్నె బిర్యానీ అయితే చాలామందికి తెలుసుంటుంది అండ్ ఇది మోస్ట్లీ కర్నాటక ఫేమస్. సో ఇది నేను ఒక 2-3 ప్లేసెస్లో అయితే తిన్నాను. బట్ ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేయాలని చెప్పేసి కొన్ని సీక్రెట్ రెసిపీస్ నాకు అనిపించి నేను ట్రై చేశాను. అండ్ ఎగ్జాక్ట్ సేమ్ టేస్ట్ వచ్చిందండి ఈ చికెన్ దొన్నె కబాబ్ బిర్యానీ అయితే. మా హస్బెండ్కి కూడా చాలా చాలా నచ్చింది. And he is like same హోటల్లో తిన్నట్టే అనిపించింది అని చెప్పేసి నాకు కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. అండ్ ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా వెంటనే ఈ చికెన్ దొన్నె కబాబ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ అయితే ఇది ఒక హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ, ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ అలాగే సాల్ట్ అండ్ కొంచెం కర్డ్ కూడా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకొని ఇది కొంచెం పక్కన పెట్టేసుకోండి. ఇది కొంచెం ఏంటంటే మ్యారినేషన్ కోసం మనం మిగతావన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు ఫస్ట్ అయితే అది కలిపి పెట్టేసుకొని ఈ విధంగా అన్ని మసాలా దినుసులు ఏవైతే ఉంటాయో సాజీరా, మెంతులు, మిరియాలు అండ్ అలాగే చెక్క అండ్ ఈ బ్లాక్ అన్ని మసాలా దినుసులు అన్నీ వేసేసి వాటితో ఎక్స్ట్రా కొంచెం జీలకర్ర అండ్ మిరియాలు అవన్నీ వేసేసి మీరు ఒక మసాలా పొడిని అయితే రెడీ చేసుకోండి. ఆ తర్వాత ఇది గ్రీన్ పేస్ట్. ఈ గ్రీన్ పేస్ట్కి అయితే పచ్చిమిర్చిని ఈ విధంగా వేయించుకోండి. అండ్ అలాగే కొంచెం పుదీనా అండ్ అలాగే కొత్తిమీర, ఈ రెండు సేమ్ క్వాంటిటీస్తో తీసుకొని ఈ విధంగా వేయించి పక్కన పెట్టేసుకొని, సో ఇప్పుడైతే ఒక పెద్ద మీరు హండీ అనొచ్చు, లేకపోతే బిర్యానీ చేసుకునే బౌల్ ఉంటుంది కదా, అలాంటి బౌల్లో అయినా సరే ఈ విధంగా బౌల్ని తీసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వచ్చేసి మనకి ఒక 5 టేబుల్ స్పూన్ దాకా పడుతుందండి. సో ఈ ఆయిల్లో మనం ఏవైతే అన్ని మసాలా దినుసులు ఉంటాయి కదా, ఒక 4 లవంగాలు, 2 యాలకులు అండ్ అలాగే చెక్క ఇవన్నీ వేసేసుకొని దీంట్లోకి ఒక 2 ఆనియన్స్ చాలా సన్నగా తరుముకొని ఈ విధంగా వేసేసుకోండి. సో ఈ విధంగా కొంచెం మనకి ఆనియన్స్ వేగిన తర్వాత ఒక టమాటో కూడా, పెద్ద టమాటో అండి, ఇలా సన్నగా కట్ చేసేసుకొని ఈ విధంగా దాంట్లోనే వేసేయండి. సో వేసేసి ఈ విధంగా మంచిగా కొంచెం మగ్గనివ్వాలి మీడియం ఫ్లేమ్ పైన. ఈ ఆనియన్ అండ్ అలాగే టొమాటో ముక్కల్ని కూడా మంచిగా మగ్గనివ్వాలన్నమాట. సో ఈ చికెన్ దొన్న బిర్యానీ అయితే కొంచెం నేను నా స్టైల్లో కూడా చేశాను అండ్ సీక్రెట్ రెసిపీస్ అండి ఇవి. ఆ మసాలా అనేది వన్ సీక్రెట్ రెసిపీ. అండ్ అలాగే ఇందులో వేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఆ ఫ్లేవర్ ఆఫ్ దొన్నె బిర్యానీ రావడం కోసమే నేను వేశాను. సో దీంట్లోకి మనము కొంచెం చూడండి ఆయిల్ ఇలా పైకి తేలాలి అండ్ టమాటా కూడా మంచిగా ఉడుకుతున్నాయి అనే టైంలో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ కూడా వేసేసి ఈ విధంగా మంచిగా కలుపుకోండి. కొంచెం మగ్గాలన్నమాట టమాటో అండ్ అలాగే ఆనియన్స్. ఇప్పుడు మనం ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా దీంట్లోనే వేసేసి ఈ విధంగా మీడియం ఫ్లేమ్ పైన ఒక 5 మినిట్స్ అండ్ అలాగే లో ఫ్లేమ్ పైన ఒక 10 మినిట్స్ ఈ విధంగా ఉడకనివ్వాలి. దీంట్లోకి రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, కల్లుప్పు అంటారు. సో కల్లుప్పు అయితే నేను 1 టేబుల్ స్పూన్ దాకా వేసాను. ముందు చికెన్లో 1 టేబుల్ స్పూన్ వేసాను అండ్ అలాగే ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ వేసాను అనమాట. సో ఇప్పుడు ఈ తర్వాత మీరు ఉప్పు సరిపోకపోతే మీరు టేస్ట్ చూసి అప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే ఇది నాకైతే ఇది పర్ఫెక్ట్గా సరిపోయింది because తీసుకున్న క్వాంటిటీకి. సో ఈ విధంగా కొంచెం మూత కూడా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పైన ఒక 5 మినిట్స్ ఈ విధంగా మనము ఈ చికెన్ ముక్కల్ని అయితే మగ్గనివ్వాలన్నమాట. సో చూడండి, కానీ గిన్నె మాత్రం అడగంటకూడదు, మంచిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఏదైతే గ్రీన్ పేస్ట్ ఉంటుంది కదండి, అవి వేయించి పెట్టుకున్నవి చల్లారాక గ్రీన్ పేస్ట్ లాగా చేసేసుకొని ఈ విధంగా దీంట్లో వేసేసేయండి. సో చూడండి, మనం ఇక్కడ మళ్ళీ ఎక్స్ట్రా పసుపు వేయడము ఇలాంటివి ఏమీ వేయలేదు. మనకి ఈజీగా ఈ కలర్ చికెన్ దొన్నె బిర్యానీ కలర్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఫ్లేవర్స్ కూడా సూపర్గా వచ్చేస్తాయి. సో చూడండి, మనం ఆ గ్రీన్ పేస్ట్ వేసిన తర్వాత ఈ విధంగా కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మీడియం టు లో ఈ మధ్యలో ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ విధంగా మనకి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు చికెన్ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా మగ్గనివ్వాలన్నమాట. సో ఇప్పుడు మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా అండి, సో ఆ మసాలా పౌడర్ అయితే దీంట్లో వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకుంటున్నాము. సో నేను వాటర్ క్వాంటిటీ వచ్చేసి నేను రైస్ క్వాంటిటీ ఒక గ్లాస్ రైస్కి నేను వాటర్ వచ్చేసి 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. సో నేను ఇక్కడ తీసుకుంది 1.5 కన్నా కొంచెం ఎక్కువ, ఒక ముప్పావు ఎక్కువ రైస్ తీసుకున్నాను. అంటే సో దానికోసం నేను 4 గ్లాస్ వాటర్ అనేది వేసాను అనమాట. కరెక్ట్గా సరిపోయిందండి, కొంచెం మెత్తగా ఉండాలి కదా. సో రైస్ చెప్పడం మర్చిపోయాను, చిట్టి ముత్యాల రైస్ వేసుకోండి. సో ఈ విధంగా మనం కొంచెం ఆ రైస్ వేసుకున్న తర్వాత దీంట్లోకి నెయ్యి కూడా వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఈ విధంగా మగ్గనివ్వాలన్నమాట. సో మనకు కొంచెం మీడియం ఫ్లేమ్ పైన పెట్టేసుకొని రైస్ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడకనివ్వండి. అప్పుడే అంటే మరీ స్లో సిమ్లో పెట్టుకోకూడదు, మరీ అలా పెడితే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. మరి హైలో పెట్టకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్ పైన కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకొని చాలా లో ఫ్లేమ్ పైన ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, ఎంతో వేడి వేడి అండ్ టేస్టీ ఫ్లేవర్ఫుల్ చికెన్ దొన్నె బిర్యానీ, కబాబ్ దొన్నె బిర్యానీ నేను చేసింది. సో దీంట్లోకి నేను కబాబ్స్ కూడా చేశాను. అవి ఎలా చేయాలో కూడా నేను సపరేట్గా ఈ కబాబ్స్ చేశాను. ఈ రెసిపీ కూడా నేను సపరేట్గా మళ్ళీ ఇంకొక వీడియోలో పెడతానండి తప్పకుండా. సో ఈ చికెన్ కబాబ్ దొన్నె బిర్యానీ అయితే మాకు చాలా చాలా నచ్చింది. అండ్ అవుట్పుట్ అయితే నాకు సేమ్ బయట చికెన్ దొన్నె బిర్యానీ తిన్నట్టుగానే అనిపించింది. అండ్ యా, మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you.